నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ సినిమా సంక్రాంతి కానుకగా నేడు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. దర్శకుడు బాబీ కొల్లా కాంబినేషన్లో తెరకెక్కిన తొలి చిత్రం ఇది. హీరో బాలయ్యను గతం కంటే ఈ యొక్క సినిమాలో మరింత యాక్టివ్గా చూపించారు. ప్రయోగాల్లో ఫస్ట్ ఉండే ఈయన్ను దర్శకుడు కంప్లీట్గా వినియోగించుకోవడంలో తో పాటు షూటింగ్ స్టార్ట్ నుంచి సినిమాపై ఫుల్ బజ్ అయితే ఏర్పడింది. ప్రమోషన్లో ఊపు చూపించకపోయినా cinema trailer, teaser, Balayya photos ప్రతి ఒక్కటి ప్రేక్షకుల్లో, జనాల్లో ఖచ్చితంగా హిట్ అనే ముద్రను పడేశాయి. ప్రస్తుతం అన్ని అంగులు పూర్తి చేసుకున్న ఈ యొక్క సినిమా థియేటర్లో దబిడి దిబిడి చూపించేందుకు సిద్ధమైంది. ఇక విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక డాకు మహారాజ్ మూవీని దర్శకుడు బాబీ తెరకెక్కించారు. సూర్యదేవర నాగవంశీ ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరిగింది. సంగీత దర్శకుడు తమన్, బాలయ్య సరసన ఇద్దరు హీరోయిన్లు కూడా నటించారు. ప్రతి నాయకుడు పాత్రలో బాబీ డియోల్ కనిపించారు. చారిత్రక నేపథ్యమైన బలమైన కథతో రూపొందిన మూవీగా ప్రచారం జరుగుతూ ఉంది. ఇదే విషయాన్ని చిత్ర యూనిట్ కూడా కన్ఫర్మ్ చేసింది. అదిరిపోయే సీన్లతో మూవీ అందరినీ ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో బాలయ్యను బందిపోటుగా చూపించినట్లుగా ఇక ఇప్పటికే ట్రైలర్తో లీక్ చేశారు. ఇక డబ్బున్న వాళ్ళ నుంచి దోచుకొని పేదలకు పంచడమే సినిమా కథాంశమని ట్రైలర్ ద్వారా అర్థమైంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది అని చెప్పాలి. 2 గంటల 32 నిమిషాల పాటు ప్రేక్షకుల్ని లాక్ చేశారు. తెలుగు రాష్ట్రాలతో పాటు పాన్ ఇండియా లెవెల్లో ఈ యొక్క సినిమాను తీసుకొచ్చారు. ఇక గుర్రాలపై బాలయ్య పోరాటం చేస్తున్న దృశ్యాలైతే అదుర్స్ అనిపిస్తూ ఉన్నాయి. దబిడి దిబిడి సాంగ్పై కూడా మంచి ప్రశంసలైతే కురిశాయనే చెప్పాలి. మొత్తంగానైతే డాకు మహారాజ్ మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాలయ్య బాబుకు డై హార్డ్ ఫ్యాన్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి డాకు మహారాజ్ మూవీని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క మూవీని చూసిన జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.